అప్పుడప్పుడు బైబిల్ చదివితే ఆకులు రాలిపోయిన చెట్టులా ఉంటావు, గుర్తుపెట్టుకో. అప్పుడప్పుడు వాక్యాన్ని చూస్తే ఎండిన మొక్కలా ఉంటావు వాక్యాన్ని బట్టి. ఎప్పుడెప్పుడో వాక్యాలు వినడానికి వస్తే ఫలములు లేని చెట్టు ఎలా గొడ్డె బారిపోయి ఉంటుందో, ఫలములు లేని చెట్టు ఎలా వేసారిపోయి ఉంటుందో, పచ్చదనం కోల్పోయిన చెట్టు ఎలా అయితే నీరసించిపోయి కుసించిపోయి పచ్చదనం లేక చచ్చిపోతుందో, నీరందని ఎంత పెద్ద వృక్షమైన ఒక రోజుకి కుళ్ళి కుసించిపోయి సెదబట్టి ఎలా రాలిపోతుందో, వాక్యం లేని వ్యక్తి కూడా సొసైటీలో అలాగే నాశనం అయిపోతాడు. నా లైఫ్లో ఎనిమిస్ ఉన్నారులేండి, ఏదో రోజు కనబడతారు. కనబడిన వెంటనే ఏం చెప్తారంటే, I love you my dear brother అని చెప్తారు. చచ్చిపోలే ఇంకా మాటకి ఇంకంతే. వెళ్ళరా అన్నాడు. నువ్వు వెళ్ళరా అన్నా మళ్ళీ చెప్తున్నాను, I love you, నేను నిన్ను ప్రేమిస్తున్నాను. ఎదవాడు దొంగ నాటకాలు అలాగే ఆడతాడు అంటాడు. అన్నా చెప్తాను, అన్నా నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నేను ప్రేమిస్తున్నాను కనుకే ఇన్ని మాటలన్నా నేను ఏమీ అనలేదు, ఎందుకంటే నేను దేవుణ్ణి ప్రేమి. ఈ ఉరుకులు పరుగుల మధ్య ఎన్ని కష్టాలున్నా ప్రభా ఏంటో మరి లోపల ఎక్కడో ధైర్యం ప్రభా నాకు ఆ పీస్ ఇచ్చావు నాకు. వస్తాయి శ్రమలు వస్తాయి, బాధలు వస్తాయి, సవాళ్ళు వస్తాయి, శత్రువులు అరుస్తారు, అరణై ఎన్నైనా అననై, నువ్వు నిలబడు, నువ్వు నిలబడు, నువ్వు నిలబడు. అర్థమవుతుందా? కష్టాలు కన్నీళ్ళు ఎంజాయ్ చేయాలంటే ఏం చేయాలి చెప్పనా? ఆ ఎంజాయ్ చేసే ఆ ఫీలింగ్ నా లోపల ఎట్టు ప్రభువా, నవ్వేస్తాం అంతే. ఇప్పుడు మనల్ని ఏడిపించేవాడానికి చూసి నవ్వేస్తాం అనుకోండి, చచ్చిపోతాడు ఇంకా అంతే. నవ్వేంటి సార్ ఇంకా రే రేపు నీకు ఎలా ఉంటుందంటే God bless you, God bless you brother అనండి అంతే. గాడ్ బ్లెస్ అంటే రా, గాడ్ బ్లెస్ you, నిన్ను నీ కుటుంబాన్ని దేవుడు చెప్పండి దీవించిన సంపదన దేవుడిని దీవించిన కాక అనాలి అంతే. ఆ ఫీలింగ్ ఉండాలి. ఎదుటోడు మనల్ని బెదిరిస్తున్నప్పుడు నవ్వుకోవాలి. అయిపోయింది అన్నప్పుడు ఏడుపు ఉంటుంది, మనుషులే కదండి, ఎంతకంత బాధ ఉంటుంది. కానీ ఎక్కడో చిన్న గుండెల్లో దేవుడు ఆ మెరుపు లాంటిది పెడతాడు, ఏదో తెలియని ధైర్యం. నిలబడాలి, నిలబడాలి, ఈ పరిస్థితికి నిలబడాలి, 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 నిలబడు. శ్రమ వచ్చినా, బాధ వచ్చినా, శత్రు విలయతాండం చేసిన, పిడుగులు వచ్చి మీద పడిన, సముద్రం ఉప్పొంగిపోయి నేను చంపేస్తాను ఉరుకలేసి మీదకు వచ్చిన నిలబడు. సముద్రపు పొంగినని చేసేవాడు మన దగ్గర ఉన్నాడు, నిలబడు. చూపించాలి మనం అంటే.
ఏంటో, దేవుడు నాకు ఇచ్చిన గౌరవం నీతంటే ఏంటో చూపించాలి. నా బతుకు, నా గతం రోత, చెప్పుకోవడానికి ఏ మంచి లేదు, ఛీ అంటారండి. నా నేచర్ ఏంటో నాకు బాగా తెలుసు. లోపల ఉన్న విషయాలు నేను బయటకు చెప్తే మా అమ్మ నాన్న కూడా నన్ను నరికిపోగలెడతారండి. అయినా ఇలాంటోడిని దేవుడు మార్చాడండి. ఇది సాక్ష్యం. ఎవరు మార్చారయ్యా? ఇలాంటి వాడు నువ్వు ఎలా మారావు? పచ్చి వ్యభిచారి ఎలా మారావు? పచ్చి దొంగవి ఎలా మారావంటే కలవరగిరి మీద నా కొరకు ఒక ఆయన రక్తం కార్చాడు. ఆయన ప్రేమను బట్టి మారిపోయాడు. ఆయన ఉన్నాడు, ఆయన ఇప్పటికీ క్రియ చేస్తాడని గుర్తు ఏంటంటే దానికి గుర్తు సాక్ష్యం. నేను నేను విట్నెస్ అని చెప్పుకోవాలి.
గేల మీద చేపలు పడతారే, దానికి ఒక వర తగిలిస్తారుగా, ఎర్ర. ఆ ఎర్ర తగిలిచ్చినప్పుడు దాన్ని ఇలా గేలం వేసి ఆ చెరువులోకి సముద్రంలోకి వదిలినప్పుడు ఆ ఎర్ర ఎలా ఎలా ఊగుతుంది కదా. ఆ ఊగుతున్నప్పుడు ఆ చేప ఏం చేస్తాడు, తెంగరది ఏం చేస్తుంది చెప్పినా, నాకు మంచి ఆహారం దొరికిందని చెప్పి అలా ఊగుతెలి ఒకేసారి కసక్కమని దాన్ని పొడుస్తుంది.
సాతానుగాడు కూడా మనకి ఏం వేస్తున్నాడు చెప్పండి? ఎర్రలేస్తున్నాడు. ఆ ఎర్రే ఆహారం అనుకుంటున్నాం, ఆ ఎరే జీవితం అనుకుంటున్నాం. ఏడవబడి అంటే ఏంటో తెలుసా? ఆడు ఎరేస్తున్నాడు, ఆ ఎరక పడుతున్నావు తింగరోళ్ళలాగా, తింగరదానిలాగా, చేతగానోళ్ళలాగా, అమాయకుల్లాగా ఎరే జీవితం అనుకుంటున్నావు. ఆడు ఎర్ర ఏడవస్తాడంటే ప్రతి పరీక్షలో ఉద్యోగంలో ఎవడున్నారా, తొంభై తొమ్మిది మంది లేరు, నువ్వు ఉంటే లేకపోతే ఎరా. సంసారం ఎవడు కరెక్ట్గా చేస్తున్నారా, నువ్వు చేస్తా కానీ పెద్ద ఎరగదీసి పర్లేదు అప్పుడప్పుడు ఎరా. ప్రతి విషయంలో ఏదో ఒకటి ఎర్ర ఎరేస్తాడు వాడు. నీ చదువుల్లో, నీ ఉద్యోగంలో, నీ స్నేహంలో, చివరికి నీ సేవలో పర్లేదులే అని ఒక ఎరేస్తాడు వాడు.
అందుకే ఈ బహిరంగ సభ లేదు ఈ సెమినార్ కొరకు ఏం చేస్తారా పిచ్చోళ్ళారా మీరు అడిగితే, నేను నిజంగానే చెప్తున్నాను. ఈ బైబిల్ పట్టుకుని మా దగ్గర డబ్బులు లేకపోయినా, మా అవయవాలు అమ్మైనా సరే ఈ రాజ్య వ్యాప్తి కొరకు మేము కష్టపడతాం. ఆ రాజ్యం కొరకు మేము ఎన్నైనా సాక్రిఫైస్ చేయడానికి మేము రెడీ. దీని కొరకు మేము పరిగెడతాం, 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 పరిగెడతాం. ఎందుకంటే ఈ లోకస్తులు తాత్కాలికమైన దాని కొరకు అన్ని వదిలేసుకుంటే మా తండ్రి కొరకు మేము ఎన్ని వదిలేసుకోవాలి. నా ఉద్యోగం అడ్డొస్తే ఉద్యోగం వదిలేస్తా, నా జీవితానికి ఏ విధానం అడ్డొచ్చినా వదిలేస్తా, నా దేవుని నిత్యత్వంలోకి పోవడానికి ఏది అడ్డొచ్చినా వదిలేస్తా అని కంకణం కట్టుకోండి. ఈ సెమినార్లో పరిశుద్ధాత్మని యొక్క ప్రేరణ చూడండి. దేవుడు నిన్ను నన్ను మనందరినీ బలపరచునుగాక. ఆమేన్. ఆమేన్. ఆమేన్.